సంక్రాంతి గంగిరెద్దులు, గొబ్బెమ్మలు, హరిదాసులు వంటివి తెలుగు జాతి చిహ్నాలని గుత్తి మహర్షి విద్యా వికాస్ కరెస్పాండెంట్ వేదమూర్తి, ప్రెసిడెంట్ శశికళ పేర్కొన్నారు. గురువారం అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని మహర్షి విద్యా వికాస్ పాఠశాలలో పాఠశాల హెచ్ఎం జోష్ణ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మహర్షి విద్యా వికాస్ కరెస్పాండెంట్ వేదమూర్తి, ప్రెసిడెంట్ శశికళ సాంప్రదాయ దుస్తుల్లో ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వీరిని పాఠశాల విద్యార్థులు పూలతో ఘనంగా స్వాగతం పలికారు. పాఠశాలలో దేవుడి చిత్రపటాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. విద్యార్థులు వేసుకున్న సాంప్రదాయ దుస్తులు ఎంతగానో ఆకట్టుకున్నాయి. విద్యార్థుల వేషధారణలు, గాలిపటాల ఎగురవేత, గొబ్బెమ్మల ముగ్గులు తదితర కార్యక్రమాలు అలరించాయి. ముందుగా సంక్రాంతి పండుగ విశిష్టత గురించి విద్యార్థులకు పాఠశాల అధ్యాపకులు వివరించారు. ఈ సందర్భంగా మహర్షి విద్యా వికాస్ కరెస్పాండెంట్ వేదమూర్తి, ప్రెసిడెంట్ శశికళ, ప్రధాన ఉపాధ్యాయురాలు జోష్ణ మాట్లాడుతూ రేపటి నుంచి విద్యార్థులకు సెలవులు ప్రకటించామన్నారు. దీంతో సెలవు దినాలలో పాఠశాలలో ఇచ్చిన హోంవర్క్ ను క్రమం తప్పకుండా చేయాలని విద్యార్థులకు సూచించారు. అనంతరం పాఠశాల విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు పాఠశాల యాజమాన్యం సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహర్షి విద్యా వికాస్ పాఠశాల కరెస్పాండెంట్ వేదమూర్తి, ప్రెసిడెంట్ శశికళ, ప్రధాన ఉపాధ్యాయులు జోష్ణ, పాఠశాల అధ్యాపకులు, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.